హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నయ్య హాస్పిటల్కి వచ్చాడు అమ్మ. సమయానికి నేను చూశాను కాబట్టి సరిపోయింది. లేదంటే ఈరోజు మధు పరిస్థితి ఏంటో తలుచుకుంటేనే భయం వేస్తుంది. అయినా వాడెందుకు వచ్చాడు హాస్పిటల్కి? కృష్ణ ఫోన్ చేశాడమ్మా, అందుకే వచ్చాడు. కానీ అక్కడ ఏదో జరిగింది అని మహా అనగానే సునంద ఆలోచనలో మునిగింది. నైట్ పదైనా విక్కీ ఇంటికి రాలేదు. హాల్లోనే కూర్చొని ఉన్నారు సునంద ఫ్యామిలీ అంతా. అమ్మ, అన్నయ్య ఎందుకు ఇంకా ఇంటికి రాలేదు? కంగారు పడకు, వచ్చేస్తాడు. ఫోన్ చేశాను, వాడు కిరణ్ దగ్గర ఉన్నాడు, వచ్చేస్తాడు, మీరెళ్ళి పడుకోండి అన్నాడు జగదీష్. వాడు వచ్చాకే పడుకుంటాను అండి, పర్లేదు వెయిట్ చేస్తాను అంది సునంద. మధు మౌనంగా ఉంది. మధ్యాహ్నం నుంచి విక్కీ గురించి వెయిట్ చేస్తూనే ఉన్నారు. కార్ పార్కు చేసి లోపలికి వచ్చాడు విక్కీ. ఏంట్రా ఇప్పటి వరకు కిరణ్ దగ్గరే ఉన్నావా? కాస్త కోపంగానే అడిగింది సునంద. సారీ అమ్మా, లేట్ అయ్యింది. లేట్ కాదురా, ఫలానా దిక్కున ఉన్నాను అని ఫోన్ చేసి అయినా చెప్పాలి కదా, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, మెసేజ్కి రిప్లై లేదు, ఎంత కంగారు పడతాం అని సునంద అనగానే విక్కీ ఏం మాట్లాడలేదు. ఎక్కడికన్నా వెళ్తే మాట అయినా చెప్పాలి కదరా అంది. సారీ అమ్మా అని సునంద భుజంపై వాలాడు. అయినా కిరణ్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు నాన్నా? ఏం లేదు నాన్న, మామూలుగానే వెళ్ళాను. తనకి దెబ్బకి తగిలాయి కదా, ఎలా ఉన్నాడో ఏంటో అని పలకరించడానికి వెళ్ళాను. ఇంకా మాట్లాడుతూ కాసేపు అక్కడ ఉన్నాను. నీరసంగా ఉంది, రెస్ట్ తీసుకుంటానని మధు వైపు చూశాడు. అప్పటికే ఆమె నిద్ర కళ్ళతో ఉంది. మధు వాడికి బట్టలు తీసి కిందికి రా, భోజనం మీ ఇద్దరు రూమ్లో చేయండి, నువ్వు మహా రూమ్కి వచ్చి పడుకో, సరేనా? సరే అత్తమ్మ అని విక్రమ్తో పాటు రూమ్కి వచ్చి అతని బట్టలు తీసి బెడ్ మీద పెట్టి రూమ్ అంతా చూసి కళ్ళు పెద్దవి చేసింది. పెద్ద మంచం, మరోపక్క సోఫా సెట్, గోడకి పెద్ద టీవీ, ఏసీ. చెప్పాలంటే రూమ్ నుంచి బయటికి రావాల్సిన అవసరం లేదు. అన్ని సదుపాయాలు రూమ్లోనే ఉండేలా తనకి నచ్చినట్లు డిజైన్ చేయించుకున్నాడు విక్కీ. గ్లాస్ డోర్ నుంచి సిటీ వ్యూ అంతా కనిపిస్తుంది. ఆశ్చర్యంగా గ్లాస్ డోర్ దగ్గరికి వెళ్ళి సిటీ వ్యూ అంతా చూస్తూ ఉండిపోయింది మధు.
విక్రమ్ గారు అంటూ వెనక్కి తిరిగి షాక్ అయింది మధు. టవల్తో ఉన్నాడు అతను. పొద్దున్న నువ్వు మహా ఎక్కడికి వెళ్ళారు? సూటిగా ఆమె కళ్ళల్లో చూస్తూ అడిగాడు. భయంతో బిక్కచచ్చిపోయింది మధు. మాట్లాడు నడుం దగ్గర రెండు చేతులు పట్టుకుని అడిగాడు. హాస్పిటల్కి అంది చిన్నగా వణుకుతూ. వద్దని చెప్పాను కదా! మరి ఎవరి పర్మిషన్ తీసుకుని వెళ్ళావ్? చిన్ దగ్గర రబ్ చేసుకుంటూ అడిగాడు. అది అత్తమ్మ వెళ్ళమంటే అంటూ ఆగిపోయింది. అప్పటికే విక్కీ ఆమె దగ్గరికి వచ్చాడు. మా అమ్మ వెళ్ళమంటే వెళ్ళిపోవడమేనా? అది మీ దగ్గర అబద్ధం చెప్పటం నాకు ఇష్టం లేదు. కానీ నిజం చెప్తున్నాను. అత్తమ్మని నేనే అడిగాను హాస్పిటల్కి వెళ్తాను అని. నా మనసుని అర్థం చేసుకుని అత్తమ్మ వెళ్ళమంటే వెళ్ళాను. ఇందులో నా తప్పేముంది? అత్తమ్మ తప్పులేదు తప్పే ఉంది. అత్తమ్మ తప్పులేదు. ఇంకా మహాని నేను తోడుగా పిలిచాను. మీరు శిక్షించాలంటే నన్నే శిక్షించండి అంది. ఎంతకీ విక్రమ్ మాట్లా మాట్లాడకపోయేసరికి మధు భయంగా తలెత్తి చూసింది. ఏమాత్రం చూపు తిప్పకుండా ఆమెకేసే చూస్తున్నాడు విక్రమ్. గుటకలు మింగుతూ వెనక్కి అడుగు వేసింది. ఒక్క అడుగు ముందుకు వేశాడు. రెండు అడుగులు వెనక్కి వేసి బెడ్ తగలడంతో ఆగిపోయింది. నీకు నా మాట ఇంపార్టెంట్ నా లేదంటే మా అమ్మ మాట ఇంపార్టెంట్నా? మాట్లాడు మధు. నాకు మీ ఇద్దరి మాట ముఖ్యమే అంది. మరి నేను వద్దు అన్నాను కదా! నాకు ఎవరు ఉన్నారండి? ఉన్నది వాళ్ళే కదా! ఆపదలో ఉన్న వాళ్ళని పలకరిస్తే తప్పేంటి? అంటే మొగుడు మాట అంటే లెక్కలేదు నీకు. అలా అని నేను అన్నానా అండి? మరి ఈరోజు నువ్వు చేసిన పనికి అర్థం ఏంటి? మాట్లాడు మధు కాస్త గట్టిగానే అరిచాడు. నువ్వు అలా కోపంగా మాట్లాడకు, నాకు భయం వేస్తుంది ఏడుస్తూ అంది. ఏయ్ ఏడ్చావంటే మూతి పగలగొడతాను. ఏడ్వకు. ఏడవక ఏం చేయను? నువ్వు నా మనసుని అర్థం చేసుకుంటే నేను ఎందుకు చెప్పకుండా వెళ్తాను అని విక్కీ వెనక్కి నెట్టి కోపంగా చూసింది. ఏంటా చూపు? అతని నోటి నుంచి ఆ మాట రాగానే లాగిపెట్టి చెంపపై ఒక్కటిచ్చింది కోపంగా పిడికిలి బిగించి. అంతలోనే మధువుని మీదికి లాక్కుని ఏంటే చావాలని ఉందా నా చేతుల్లో కోపంగా అన్నాడు. నిజంగానే చావాలని ఉంది అంటూ ఏడుస్తూ అతని మెడవంపుల్లో తలదాటుకుని లేని కోపం నా మీద ఎందుకు నటిస్తున్నావు? హాస్పిటల్కి నువ్వు వచ్చిన విషయం నాకు తెలుసు. నేను రావటం నీకు తెలుసు అని సూటిగా విక్కీ కళ్ళల్లో చూసి, పొద్దుటి నుంచి ఏమైపోయావు? చెప్పు, నీకు ఏం తెలుసు? ఎంత కంగారు పడ్డానో. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, మెసేజ్కి రిప్లై ఇవ్వవు. ఏం ఉద్ధరించాలని బయటికి వెళ్ళావు నువ్వు? కనీసం మాటైనా చెప్పాలి కదా. మొదటిసారి భార్యగా మధు గొడవ పడేసరికి విక్కీ మనసులో కొద్దిపాటి ఆనందం. అలా కొయ్యి బొమ్మలా చూస్తావు ఏంటి? మాట్లాడు. నా కోసం వెయిట్ చేసి కంగారు పడ్డావా? మరి పడనా? నీ రాక్షసంతో నన్ను సాధించుకుంటే సరిపోతుందా? పట్టించుకోవాలి కదా నన్ను. ఏం పట్టించుకోవాలి? అయినా ఈ గొడవ ఏంటి మధు? రాగానే చిరాకు రప్పిస్తున్నావు అంటూ మధుని వెనక్కి నెట్టి వాష్రూమ్కి వెళ్ళబోతూ వెనక్కి తిరిగి చూశాడు. బెడ్ మీద కూర్చొని మౌనంగా ఉంది మధు. ఏయ్ తింగరమాలోకం, స్నానానికి వెళ్తున్నాను, కమ్ వీపు రుద్దుదు గాని కోపంగా చూసింది మధు. రాబుజ్జి ప్లీజ్ అని విక్కీ అనగానే మధు నవ్వుతూ ఒక్కసారిగా విక్కీని హత్తుకుంది. గాఢంగా ఆమెను హత్తుకొని ముఖం నిండా ముద్దులు పెట్టేశాడు విక్రమ్. విక్కీ గారు ప్లీజ్ అంటూ ఊపిరి పీల్చుకొని, మీరు స్నానం చేసి రండి, నేను మీకు భోజనం పట్టుకొని వస్తాను అంది. చాలా హ్యాపీగా ఉన్నావు కదా మధు? అవును, ఇదంతా మీ వల్లే. నా వల్ల? అవును విక్కీ గారు, మీరు వీర్బావ ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు, కానీ మీరు అందరినీ క్షమించారు కదా, అందుకే నాకు హ్యాపీగా ఉంది. నేను క్షమించాను అని నీకెలా తెలుసు? ఎలా అంటారు ఏంటి? నన్ను మీరు హాస్పిటల్లో చూశారు. నిజంగా కొట్టాలనుకుంటే మీరు నన్ను అక్కడే కొట్టేవారు. ఇప్పుడు కూడా మీరు నాతో కోపంగా నటిస్తున్నారు, కానీ మీకు అస్సలు కోపం లేదు విక్రమ్ గారు. నవ్వుతూ అతన్ని హత్తుకుంది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.